పెన్షన్స్ తీసుకుంటున్నారు. ఇటువంటి క్రమంలో ఏవైతే సస్పీషియస్గా ఉన్నాయో అనుమానాస్పదమైనటువంటి పెన్షనర్ల జాబితాని నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇది నోటీసులని మీరు మళ్ళీ అప్పీల్ చేయండి. ఇది మీరు కూడా ఎంపీడీఓలు కూడా మీ మీ పరిధిలో ప్రజలకు అప్పీల్ చేయండి. మీరు అప్పీల్ చేసి వాళ్ళకు చెప్పండి, మీకు ఈ పెన్షన్ నోటీస్ వచ్చినటువంటి కూడా మళ్ళీ మీరు డాక్టర్లకి సదరం క్యాంప్కి మళ్ళీ అప్లై చేసుకోమని చెప్పండి. జెన్యున్ ఉండే వాళ్ళ డేటా మేము కలెక్ట్ చేసుకుంటున్నాం. అది మేము ఏ ఒక్క పెన్షనర్ కూడా నిజంగా అర్హుడైనటువంటి వాడిని ఒక్క పెన్షన్ కూడా పోదు. ఈ భరోసా నాతో పాటు మీ ఎంపీడీఓలు మా నాయకులు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాం. మీరు కూడా చెప్పండి ప్రజలకి, ఏ ఒక్క పెన్షనర్ అర్హుడైనటువంటి వాడిని కూడా ఇబ్బంది పెట్టే ఆలోచన ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఎవరికి కూడా ఈ ప్రభుత్వంలో ఎవరికి కూడా లేదు. మా బాధ్యత అది, వాళ్ళ హక్కు అది, ఆ వాళ్ళ హక్కులు మేము కాపాడుతాం. రెండోది, తహసీల్దార్లు ఇందాక శ్మశాన వాటికి గురించి కొన్ని శాంక్షన్స్ వచ్చున్నాయి. నేను రిపీటెడ్గా ఎంపీడీఓలకు చెప్తున్నాను, తహసీల్దార్లకు చెప్తున్నాను, మీరు శ్మశాన వాటికలకి స్థలాన్ని కేటాయించమని చెప్పేసి. కొన్ని చోట్ల ఇచ్చినారంట, కొన్ని చోట్ల ఇవ్వలేదు. ఎస్సీ ఎస్పెషల్లీ ఎస్సీస్.
అంటే కొన్ని గ్రామ శాంక్షన్ అయిన గ్రామాలకి సర్వే నెంబర్ ఎక్స్టెంట్ చూపించినారు. మన దగ్గర లిస్ట్ ఉంది, ఆర్డీఓ గారి దగ్గర లిస్ట్ ఉంది. ఆ ప్లేస్ వాళ్ళని చూడమని చెప్పి ప్లేస్ అలాట్ చేసేవాళ్ళు. పెండింగ్ ఉన్న గ్రామాలకు కూడా ఆ ప్లేస్ అలాట్ చేస్తే హ్యాపీ.
దీన్ని ఈ శ్మశాన వాటికల్ని whether it is Hindu or Muslim, దీన్ని యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేయండి. ఇది లేకపోవడం అనేది నిజంగా దౌర్భాగ్యం. మనం
ఇంకేంటి ఇందాక మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ డిస్కషన్.
ఇచ్చినాము, 5 ఎకరాల స్థలం కేటాయించినారు, ఆయన ప్రెస్కి ఇచ్చినారు కదా, ఇవి తహసీల్దార్ గారు ఇచ్చినారు ప్రెస్కి. ఓన్లీ the thing is ప్రెస్కి ఇచ్చేసి కామ్ అయిపోతున్నాం మనం. మీరు లోకల్ ఎంపీడీఓని తీసుకోండి, నోటిఫై వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేయండి, పొజిషన్ ఇవ్వండి. మేము దాన్ని డెవలప్ చేయడానికి డబ్బులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ముస్లింల కబరస్థానాలకు కూడా కాంపౌండ్ వాళ్ళకి ఎక్కడైనా కూడా అడిగితే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు తహసీల్దార్లకు స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము, whether it is Muslims, Christians or Hindus, శ్మశాన వాటికలు గ్రామాల్లో అడిగితే వాళ్ళ స్థలాన్ని వెంటనే కేటాయించండి. ఖచ్చితంగా ఆ భూమి అనేది ఖచ్చితంగా వాళ్ళకి అందుబాటులోకి తీసుకురండి. మీరు ఊరికే చేసేసినాం, పేపర్లో చేసేసినామని కాము కూర్చోవద్దండి. బుక్ ఎంట్రీస్ వరకు పరిమితం కావద్దండి. వాడుకలోకి తీసుకొచ్చే బాధ్యత మనందరి మీద ఉంది. వాడుకలోకి తీసుకురావాలా, దానికి అవసరమైనటువంటి కాంపౌండ్ వాల్స్ కూడా మేము ఈజీఎస్లో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. దానికి నిధులు కూడా ఉన్నాయి. మీరు దయచేసి ఇది అర్థం చేసుకొని, ప్రజల్లో ఈ బాధ ఉంది, గ్రామాల్లో ఈ బాధ ఉంది. భూమి లేనటువంటి చిన్న చిన్న కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు చనిపోతే ఎక్కడ వేసుకోవాలో తెలియదు గ్రామాల్లో. అటువంటి వాళ్ళకి సౌకర్యం కల్పించండి మీరు. పట్టణంలో కూడా అదే పరిస్థితి ఉంది. నాలుగు వైపులా మీరు భూమి కేటాయించిండేది ఇంపార్టెంట్ జనసేన ఇన్ఛార్జ్ గారికి తెలియదు, ఆయనకే తెలియదు తహసీల్దార్ గారు. నేను ప్రెస్ నోట్ ఇచ్చినారు, ఆహా అట్లా కాదు, మీరు ప్రెస్ నోట్ ఇచ్చినారు, నేను కూడా కంపేర్ చేస్తే మీరు ఒకసారి ప్రెస్ నోట్ ఇచ్చినారు, గట్టిగా చెప్తే మీరు ఒక ప్రెస్ నోట్ ఇచ్చినారు, అది 2 లైన్లు వచ్చింది, అది వాళ్ళు చదివిండ్రు.
ఒక పని చేయండి, టామ్ టామ్ వేయించండి, అన్ని సచివాలయాల్లో కూడా పెట్టండి.
అది ఏర్పాటు చేసి మీరు శ్మశాన వాటికల్ని పబ్లిక్ అందుబాటులోకి హ్యాండ్ ఓవర్ చేయండి సొసైటీకి, అది బాధ్యత.
ఇచ్చేసి
ఇది ఎక్కడా నిర్లక్ష్యానికి గురి చేయొద్దండి. అంతేకాకుండా
ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ ఎలక్షన్
ఎలా మనం కూడా చెప్పినాం, మనం వెంటబడుతున్నాం, దాని గురించి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాలా.
అయ్యండి, చాలా వరకు అయిపోయాయి. మేము ఇంతలో మాట్లాడుకున్నాం, మేము చాలా వరకు కూడా అయ్యాయి. ఆ స్థలాలు చూసి హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి అంతే.
మాట్లాడు, చేయించుకో, చెప్తున్నాం కదా. మూడోది, పోలీసు వారికి మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, గ్రామాల్లో విగ్రహాల్ని మీరు పర్మిషన్స్ ఇచ్చే ముందే ఎవరైనా వచ్చేది ఉంటే ఐడెంటిఫై చేసుకోండి. లాస్ట్ మినిట్ ఆబ్లిగేషన్స్ నాకు పెట్టద్దండి, ఎందుకంటే మిమ్మల్నే ట్రబుల్ చేస్తాం, మిమ్మల్ని మేము కాదనుకోలేక మాకు రాజకీయ నాయకులకి ఏముంటుంది, మేము పోగొట్టుకోలేం, మేము చెప్పాల్సి వస్తుంది. చెప్పినప్పుడు మీకు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. కొన్ని చోట్ల మీరు లేదన్నా అది మాకు ఇబ్బంది అవుతుంది అంటారు, మా మీద ప్రెజర్ బిల్డప్ అవుతారు. ఎండ్ ఆఫ్ the day ఆ రోజు మేము బాగా సంతోషంగా మూడు పెట్టుకోవాలనుకుంటే డిస్టర్బ్ అవుతున్నాం. ఇది మీరు మొదటే క్లియర్ చేసుకోండి, ఇది అడ్రస్ చేయండి. ఈ ప్రాబ్లమ్ని పెండింగ్ పెట్టుకోవద్దండి. గ్రామాల్లో వాళ్ళు కూడా ఎవరైనా అడిగితే ముందుగానే టైం స్లాట్ ఇచ్చేసి మీరు టౌన్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని అది కూడా ఇష్యూ క్లోజ్ చేయండి. ఇంకా గ్రామాల్లో కూడా ఎక్కడ కూడా ఒకటి అరా ఉంటాయి. ఎన్పికుంట మండలంలో ఒక ఆయన ఎవరో చేస్తూ ఉంటాడు, కానీ అది కూడా సబ్సిడైజ్ అయింది. అదొకటి కొద్దిగా సెన్సిటివ్ ఏరియా ఉంటుంది మరికొమ్మదిన్న మీరు నాకు తెలిసి. అది కూడా ఇప్పుడేమి అంత యాక్టివ్గా ఏం లేరు, కానీ మీరు అక్కడ కూడా జాగ్రత్తగా ముందుగానే జాగ్రత్త తీసుకోండి. అక్కడ కూడా ఫ్లేర్ అప్ అవ్వద్దు ఇష్యూస్. క్లియర్ కట్గా సంతోషంగా అందరు కలిసిమెలిసి పండగ చేసుకునే వాతావరణాన్ని కల్పించే బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి తెలియజెప్తున్నాను. పిలవంగానే ఈ పీస్ కమిటీకి వచ్చేసి హాజరయ్యి వారి వారి బాధ్యతల్ని వాళ్ళే చర్చిస్తూ భాగస్వామ్యమైనటువంటి అధికారులకి అదే రకంగా బాధ్యతగా మండపాలు నిర్వహించడమే కాదు, పండగ జరుపుకునే క్రమంలో మా వంతు కూడా బాధ్యత ఉందని వచ్చినటువంటి మండప నిర్వాహకులకి, ఉత్సవ కమిటీ సభ్యులకి, అదే రకంగా బీజేపీ పార్టీ నుంచి హాజరైనటువంటి నాయకులకి, జనసేన పార్టీ నుంచి హాజరైనటువంటి నాయకులకి, ఏదైనా వేరే పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకులు ఎవరైనా ఉంటే వారికి కూడా, అంతేకాకుండా పిలవంగానే ముస్లిం మత పెద్దలుగా వచ్చినటువంటి మదరసా కమిటీ వాళ్ళ, కబ్రస్థాన్ కమిటీ వాళ్ళకి, షమీవుల్లా మౌలానా గారికి, పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్.